పూలు అక్కడ చీర సరిపోతురా.
అది ఎత్తుకుంటే టీ తాగి మీరే తీసుకుని.
యూట్యూబ్గా అయితే పోతుంది.
బాగుంది కదా? అదే అండి, బాగుంది.
Okay okay.
Daddy ఒకసారి వేసుకో. డాడీ వేసుకోయా.
వెళ్ళు వెళ్ళు.
డాడీ ఒకసారి కళ్ళజోడు వేసుకోయా.
ఆగండి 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 ఒక్క నిమిషం. నీకు నవ్వా?
నవ్వమ్మా నువ్వు.
వేసేయండి.
అరే మీ అక్క నవ్వడం మానే నువ్వు నవ్వుతావేట్రా?
వెళ్ళండి, మధ్యకి రండి.
ఏటక్క సిగ్గుపడుతున్నాడు.
ఇద్దరు ఇద్దరు. వేయండమ్మా చేతి. మధ్యలో రామా. నవ్వండి నవ్వండి నవ్వండి. వేయండి, చూడండి చూడండి.
అమ్మా ఇటు చూడు అమ్మా.
చూడాలి.
అమ్మా ఇటు చూడా, ఇటు చూడండి. అప్పుడు తీస్తాను. వస్తాయి. ఇలా ఆపు అనుకుంటే ఆపు.
రండి గురు, ముందు రా, ముందు. ఇప్పుడు చేపెట్టు ఒకసారి.
అలా పాపకి ఎక్సెంట్రేషన్ చేయి ఇటు.
ఒకసారి పెట్టు.
కుడిచేయి కుడిచేయట్టు.
కదలకండి.
నాజం చూడు బాగా.
రెడీ?
Okay okay.
రన్ రానా, వాళ్ళని రావాలా? ఇంకా కాదు, వాళ్ళని రాలేదు. ఆగాలి, అయిపోయినాయి. ఏ బాచుండే చేతులు పాటు. ఓకే మనోజ్ బాచుడు. బాగా చూడండి.
ఓకే.
కాదు.
మా చూడమ్మా.
మామూలు అవ్వట్లేదు.
అటెన్షన్.
చూడండి ఇలాగా, మీరు అందరూ చూడండి ఇలాగా. కీర్తన చూడమ్మా.
చూడమ్మా.
వెళ్ళదునా వదినా? ఏ లైట్ లేదు, లైట్ కాంతి లేదు. అలా ఉన్నాడా?
కాదు, చిన్నమాయి కోసమే రాసుకున్నాను. పార్టీ తీసేసాడు, వెళ్ళిపోయాడు. ఏంటి ఫంక్షన్లో కూడా పాడేసాను కదా, ఎలాగ చూసుకున్నారు పార్టీ. ఇంకెవరున్నారు పాడడానికి? ఎవరు లేరు.
పట్టుకో. నీ స్పెట్స్ ఏది? సరే.
బాగుంది, ఇదిగో బాగున్నా ఇది.
దించు.
పెట్టు, స్పెట్స్ పెట్టు, పెట్టు పెట్టు. ఇలా చూడు, ఇలా చూడు, ఇలా చూడు.
నవ్వు నవ్వు.
ఇటు చూడు, ఇటు చూడు. అరే నేను చూడమన్నాను.
తమ్ముడాలు అందరూ దిగండి ఫోటో.
మా కాసేపు.
అక్క అందాక సైడ్ గుండు రాజు.
ఏ బ్రో. గ్యాప్లేమ్మా, అడ్లేమ్మా.
ముందు రాకూడదు. నవ్వాలమ్మా.
ఓకే.
చూడమ్మా.
వెళ్ళు అందుకో వెళ్ళు.
ఇదిగో.
ఓకే.
వదినా, అంకలక్ష్మి వదినా. చూడు, ఇలా చూడు వదినా. ఓకే. కేతనా నవ్వాలమ్మా.
అయ్యండి.
వాటర్ అక్క.
ఏ మీరు కూడా వెళ్ళిపోండి పక్కకి. ఎక్కి మళ్ళీ ఒకసారి వెళ్తారంటే వెళ్ళు వదినా, వెళ్ళిపోండి ఇక. మళ్ళీ మళ్ళీ రారు, వెళ్ళండి వెళ్ళండి ఇక. మళ్ళీ సెల్ఫీ వెళ్తారు. దగ్గరికి వెళ్ళు, వెళ్ళంటే ఫోటోలు ఎవరు వస్తారు అక్క? స్పర్శ ఒకసారి ఉండు. ఏ అరే చిన్న దగ్గర స్పర్శ రే, ఇగో కళ్ళద్దాలు బెదరు ఉన్నాయి. ఏ చూడు బాగున్నాయి వాటర్ ఏతండి
ఎక్కండి వాళ్ళు సిద్ధు మీరు.
చూడాలి, చూడలేదు మీరు ఫేస్ కట్లో.
ఇంకోటి ఉంటుంది. అక్క అందులో ఇంకో సెమ్ ఉంటుంది అక్క.
ఒకసారి లేవరా.
అందరూ ఇలా వదినా ఇల్లేదు నువ్వు పైకి
ఉండని అండి.
ఉంటారా? ఎల్లు
ఇప్పుడు వాళ్ళు పేరెంట్
ఎల్లు వదినా వెళ్ళు వదినా.
తినేయాలి అన్ని వాళ్ళు తినేయండి అక్క ఒకసారి ఫోటో.
బోల్ నీళ్ళు ఉన్నాయి ఎత్తాలు అన్నీ వెళ్ళు. అమ్మా స్పర్శ పెట్టు అమ్మా, కీర్తన స్పర్శ స్పర్శ.
పెట్టు.
ఓకే వదినా చేతట్టుకో వెళ్ళు. ఫేస్ కనబడలేదు. అయిపోయిన వాళ్ళు కొంచెం అడిగా ఉండే వాటర్ వేయడండి రమ్మను. చూడాలి, ఎలా చూడాలా? ఓకే
కట్ తీసేయమ్మా.
ఎవరండి ఇప్పుడు?
అదే వేస్తుంది.
చూడమ్మా చూడు.
వదినా చూడదినా.
అలాండమ్మా.
ఓకే ఏం కాదు, ఇంకా ఇంకా.
ఓకే మా పైకెత్తమ్మా. వేయండి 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 అమ్మా.
ఓకే ఓకే ఏం కాదులే, బాగుంది బాగుందిలే బాగుంది. ఏ ఏ వాటర్ ఏ ఏ రండి, అలాంటి అలాంటి ఉన్నాయి, బోల్ నీళ్ళు ఉన్నాయి.
అక్క, అక్క. కెమెరా ఉంది, కెమెరా అందా ఉండు. ఏ, ఏ. ఆగండి, ఆగండి. బిందె దగ్గర పెట్టు, దగ్గర పెట్టండి.
మీరు రావట్లేదు నీళ్ళు.
వాటర్ రావట్లేదు, అది వెరీ గుడ్.
మా తుడుచుకో, అలా తుడుచుకో.
చూడండి.
పాప, అలా తుడుచుకో.
రాజు, నువ్వు బిందె దించు కిందగా. నాజినా.
మళ్ళీ తుడుచుకోమ్మా.
రాజు, నీ బిందె కింద దించు, కన్నా. కింద దించు. నువ్వు కింద దించు బిందె కన్నా. ఓకే.
పాప నవ్వట్లా. నవ్వాలి.
నవ్వాలి, స్మైల్ ఇవ్వాలమ్మా.
వణికేస్తుంది.
స్టేజ్, స్టేజ్ కాయకు, స్టేజ్ కాయకు.